మాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. గురుర్దేవో మహాదేవో గురుదేవ సదాశివః గురుదైవ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. గురుదేవ చంద్రశేఖర శివాచార్య మహాస్వామి పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. 11వ తేదీ 1వ నెల 2026 ఆదివారం అష్టమి. ఈ ఆదివారం అష్టమి చాలా చాలా ప్రత్యేకమైంది. ఏ సమయం నుంచి అష్టమి ప్రారంభం, ఏ సమయంలో ఎండ్ అవుతుంది కనుక శనివారం 11:30 గంటలకు ప్రారంభమై ఆదివారం నాడు 12 గంటలకి అష్టమి గడియలు ముగుస్తూ ఉంటాయి. కావున ఈ రోజున ఏమి చేసుకుంటే కనుక చాలా శ్రేయస్కరమో చెప్పుచూ ఉన్నాను. మీ గృహం నందు ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఎలాంటి హాస్పిటల్ వైద్యశాలకు వెళ్ళినా కూడా తగ్గని రోగాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారనుకో, మీ మనసు ప్రశాంతంగా లేదు, అన్ని విధాలు అనుకూలంగా ఉండట్లేదు, గృహం నందు అశాంత వాతావరణం ఉంటుంది అన్నవారు ఖచ్చితంగా ఈ తిథి ముఖ్యమైనది. ఇది ప్రతి ఒక్కరు కూడా ఏదో చిన్నపాటి సమస్యతోని తెలియని బాధతో అనుభవిస్తూ ఉన్న వారికి కూడా మానసిక ఆందోళన కూడా పోగొడుతూ ఉంటుంది ఈ తిథి. ఏమి చేసుకుంటే పోగొడుతుందో చెప్పుచూ ఉన్నాను. ఈ తిథి రోజున అష్టమి రోజు కాలభైరవ స్వామి ఆలయానికి మీరు ఏ సమస్య ఉందో చెప్తే దాని పరిష్కారం నేను చెప్తాను. మీరు కామెంట్ రూపకంగా నాకు చెప్పారనుకో, మీరు ఖచ్చితంగా ఆ సమస్యకి పరిష్కారం నేను ఖచ్చితంగా మీకు అందిస్తాను, 100% గ్యారంటీ. ఈరోజు ఇల్లు చెప్పి చెప్తూ ఉన్నాను. అందరూ చాలామంది ఆలయాలలో రద్దీగా ఉండి వారు పక్కన వారు చేసినట్టు మనం చేస్తూ ఉన్నాము. కానీ ఆ పక్కన వారు ఏ సమస్యతో చేస్తూ ఉన్నారు, మనం ఏ సమస్యతో చేయాలో చాలామంది తెలియదు. వాళ్ళు చేస్తున్నారు కదా, ఓకే వాళ్ళకి మంచిగా అయిపోయింది, నేను చేస్తున్నా అక్కడ మంచిగా అయిపోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యతోని చిన్న చిన్న పరిష్కారాలతోని మంచి బాగుపడే లక్షణాలు ఉంటాయన్నమాట. ఆ స్వామి కృప మనం చేసే ఇంత మందుబాటిళ్ళు, గుమ్మడికాయ దీపాలు, నిమ్మకాయ దీపాలు కాదు. ఒక్కొక్కరికి ఎవరికి బాధ ఉంటుందో, ఎవరికి ఏ సమస్య ఉంటుందో ఆ సమస్య పరిష్కారంగా చేస్తూ ఉంటారు. కొంతమంది తమలపాకు దండతో సరిపోతుంది, కొంతమంది పూల దండతో సరిపోతుంది, కొంతమందికి ఏంటంటే తెల్లజిల్లెడు ఆకులతో అనుకూలంగా అవుతుంది పరిస్థితి, కొంతమందికి ఉమ్మెంత కాయతో అనుకూలంగా అవుతుంది. మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్యతోని పరిష్కారాలు చెప్పబడును. కావున అష్టమి రోజు కాలభైరవ స్వామికి, కాళీమాతకు కూడా చాలా ప్రత్యేకమైంది. చాలామంది అనుకుంటూ ఉంటారు అష్టమి తిథి, నవమి తిథి కష్టాల తిథి అని చెప్పేసి. సాక్షాత్కారంగా శ్రీకృష్ణ భగవానుడు జన్మించిన రోజు, నవమి రామచంద్రస్వామి అనుకూలమైన రోజు. ఈ రోజు కూడా శుభసూచకమే. మీరు ఎలాంటి అపోహలు పడకండి. కావున మీకు ఏ సమస్య ఉందో డిస్క్రిప్షన్లో మీరు కామెంట్ రూపంగా చెప్పారనుకో, నేను ఖచ్చితంగా పరిష్కారం చెప్పుతూ ఉన్నాను. ప్రతి ఒక్కరు ఏ సమస్య లేకున్నా ఉన్నా కూడా ఆలయానికి వెళ్ళి 16 ప్రదక్షిణలు చేసుకొని కాలభైరవ స్వామి అష్టకం చదువుకొని రండి. ఒకవేళ కనుక కామెంట్ పెట్టకున్నా సరే ఈ పరిష్కారం చెయ్యండి. కావున ఆ స్వామి కృపపైన మీ అందరికీ సుఖాన్ని సౌఖ్యాన్ని చేకూర్చుతూ మీ ఉన్న సమస్య పరిష్కారం ఆ స్వామి సాక్షాత్కరిస్తూ ఉంటాడు. అష్టభైరవులలో కాలభైరవ స్వామి ప్రత్యేకమైంది. ఉమ్మెంత భైరవుడు, కాలభైరవుడు, ఇలా 8 మంది భైరవులు ఉంటారన్నమాట. కావున ఆ స్వామి కృప అందరిపై ఉండాలని చెప్పేసి మనసా వాచా కర్మణా ధ్యానిస్తూ ఉన్నాను. ఆదివారం అష్టమి చాలా చాలా ప్రత్యేకమైన రోజు. శ్రీమాత్రే నమః.